So మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారికి ఏంటి లక్కీ నెంబర్, ఏంటిది కలర్స్ ఏంటి లక్కీ, అలాగే మనం తీసుకోవాలా వద్దా వాహనం కావచ్చు, లేదంటే ఎలాంటి మనం చార్ట్స్లలో మనం తెలుసుకోగలుగుతాం, అది మనకు అదృష్టాన్ని తీసుకొస్తుందా దురదృష్టాన్ని తీసుకొస్తుందా అనేది. ఎందుకంటే నేను ఎవ్రీడే చూస్తూ ఉన్నాను కదా ఎంతోమందిని, పాపం ఎవ్రీడే నేను నా దగ్గరికి వచ్చి కలిసే వాళ్ళల్లో చూసి బాధ అనిపిస్తుంది. ఎవరు వీళ్ళకి చెప్పేటోళ్ళు లేరా, లేదా చెప్పేటోళ్ళు తెలవట్లేదా, ఎందుకు ఇట్లా వీళ్ళు తీసుకొని లాస్ అయిపోవటం, కొన్ని లక్షలలో లాస్ అయిపోవటం. చలో ఒక రత్నంతో మనం వీళ్ళకి సమస్యను తీర్పగలుగుతాం, తీర్పుదాం, లేదా ఒక పరిహారంతో వెళ్ళిపోతుందా తీర్పుదాం, లేదా తాంత్రిక వస్తువుతో తీరుతుందా తీర్పుదాం. మన దగ్గరికి వాళ్ళు అంత నమ్మకంతో వచ్చిన తర్వాత ఏదో ఒక ఫలితాన్ని అయితే ఇవ్వాలి కదా. డబ్బు తర్వాత విషయం. నా దగ్గర కొనకు, నేను ఒకటే అంటాను, నేను చెప్తున్నాను కదా, నా దగ్గర కొనకు నేను వ్యాపారం చేయాలని కాదు. కాకపోతే ఏమవుతుందంటే బయట ఒక 10,000 వస్తువుని 1,00,000 రూపాయలకు అమ్ముతుర్రు. వీళ్ళు పిచ్చోళ్ళు అట్లనే కొనేస్తారు, మాయమాటలు ఏదేదో చెప్తే నమ్మేస్తారు వీళ్ళు. రాత్రి రాత్రి జరిగిపోతాయి, అవి కలిసి వస్తాయి. ఓరి నాయన, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను చూడు, ఒక వ్యక్తి అమిత్రాజే డైలీ 10 మందిని చూస్తే, నెలకు 250 మందిని చూస్తే, నేను ఇప్పుడు దాదాపు మనము యూట్యూబ్ ఛానల్ మనకి 6 years అయినట్టుంది, 6-7 years అయింది యూట్యూబ్. ఈ 6-7 years Amitraj వీడియోలు మొత్తం ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు నెలకి సంవత్సరానికి నేను 250 వీడియోలు చేస్తే 6 సంవత్సరాలకి ఎన్ని ఉండాలి నా దగ్గర? అక్కడ 1500 వీడియోలు ఉండాలి, ఉన్నాయా? 600-700 వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఆడ ఒకటికి రెండు మీరు ఆలోచించండి. అదేదో వీడు వచ్చి ఒకటి చెప్పేశాడు, ఇప్పుడు నేను కూడా చెప్పిస్తా చాలామందితోటి, నాకు మంచి జరిగింది, అందరు క్లయింట్స్ తోటి చెప్పగలుగుతా నేను. కానీ వద్దు, ఎందుకు వాళ్ళు పబ్లిక్లోకి వేయటం, యూట్యూబ్లలో చూడటం, మళ్ళీ వాళ్ళల్లో ఎవరో చూసి వీడి దగ్గరికి పోయి అది చేసిరంటే గొడవలు అయితే ఎందుకు మనకు. అందుకని నేను అలా ప్రైవసీ అనేది తీయొద్దు. వాళ్ళ స్వయాన వాళ్ళు చెప్పాలనుకుంటే మీరు వీడియో షూట్ చేసి పెట్టండి, నేను యూట్యూబ్లో పెడతాను. సో ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే ఆఖరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో కూడా ఏంటంటే మనకి మ్యాక్సిమం డార్క్ కలర్స్ అవాయిడ్ చేయండి. అంటే ఇక్కడ మెరూను బ్లాక్ అవాయిడ్ చేయండి, మిగతా అన్ని సిల్వర్ కావచ్చు, గ్రీన్ కావచ్చు, పిస్తా కలర్ కావచ్చు, హాఫ్ వైట్ కావచ్చు, మనకి ఎనీ కలర్. ఈ డార్క్ బ్లాక్ ఒకటి, మిర్చి రెడ్, డార్క్ రెడ్ వద్దు, మిగతాది ఏదైనా తీసుకోండి. అలాగే ఇక్కడ మనకి బ్రహ్మాండంగా కలిసి వచ్చేది ఏంటంటే ఇక్కడ మనకి 2 3 2 3 5 6 9 2 3 5 6 9 ఈ నెంబర్స్ మీనరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అయితే ఇది 12వ రాశి, వ్యయస్థానం అంటాం, గురుస్థానం, వ్యయస్థానం, శుక్రుడికి ఉచ్చస్థితి స్థానం ఇది. అయితే ఇక్కడ నువ్వు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ వెహికల్ కొంటున్నావు, 2 వీలర్ 4 వీలర్ ఏదైనా, మీ మిస్సెస్కి కానీ ఏమన్నా దీర్ఘకాల వ్యాధులు ఉన్నాయా ఒకసారి చూడు. ఎందుకంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ లాంగ్ టర్మ్ నుంచి ఉన్నాయి అంటే నువ్వు వాహనం తీసుకొస్తే అవి ఇంకా పెరిగే ఛాన్సెస్ అనేవి ఎక్కువైపోతాయి. కాబట్టి అదొకటి అబ్జర్వ్ చేయి, మిస్సెస్కి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా. అలాగే నువ్వు ఎక్కడన్నా ప్రాపర్టీ కొన్నావు, ఎక్కడన్నా రీసెంట్లీ ప్రాపర్టీ కొన్నా, మళ్ళీ ఇప్పుడు నేను కారు కొనాలనుకుంటున్నా, జాగ్రత్త. నువ్వేం చేయాలంటే ఇక్కడ సబ్ డివిజనల్ D4లోకి వెళ్ళిపోవాలి, D4 చార్ట్లోకి వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ 4th lord, అలాగే 8th lord, అలాగే 11th lord, అంటే 4, 8, 11వ స్థానాధిపతులు ఎలా ఉన్నారు, ఆ యొక్క గ్రహాలు ఎలా ఉన్నాయి, ఆ యొక్క రాశి అధిపతులు ఎలా ఉన్నారు, వాళ్ళ మీద ఏమైనా చెడు దృష్టి ఏమైనా ఉందా, వాళ్ళు ఏమన్నా నీచ స్థితిలో ఉన్నారా అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే అప్పుడు ఒకవేళ వాళ్ళు పాజిటివ్లో ఉంటే తీసుకో, లేదంటే వాళ్ళు నెగిటివ్లో ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు ఏమైతే అంటే చాలామంది ప్రాపర్టీ లిటిగేషన్లో పడిపోవటం నేను చూసా, లేదా కబ్జా అయిపోవటం చూసా, లేదంటే అన్నదమ్ములలో ఏదో వివాదం రావటం నేను చూసా. కాబట్టి జాగ్రత్త. ఇంకా సడన్లీ వైఫ్కి ఏదో ఒక సడన్ హెల్త్ ఇష్యూస్ రావటం కూడా చూసాం. కాబట్టి జాగ్రత్త చూసి ఒకవేళ ఓకే అనుకుంటే మాత్రం ముందు అడిగేయండి, లేదు అనుకుంటే ఒక ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకోండి, దాని తగ్గట్టు ఫాలో అవ్వండి. ఆ యొక్క కలర్స్ కూడా ఇంకా మీ జాతకరీత్యా ఇంకా బ్రహ్మాండం కలిసి వచ్చేటి కొన్ని ఉంటాయేమో, అది కూడా చూసుకున్నట్టయితే మీకు లైఫ్ లాంగ్ సక్సెస్ అనేది మీ తోడు ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.